ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 74వ జన్మదిన వేడుకలు వరంగల్ తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి సిలువేరు రవీందర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ మాజీ కార్యదర్శి రవీందర్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడమే కాకుండా హైదరాబాద్ని IT హబ్గా తీర్చిదిద్దిన ఘనత చంద్రబాబు నాయుడుదే అని, ఆ రోజుల్లో బిల్ గేట్స్, బిల్ క్లింటన్ లాంటి గొప్ప వ్యక్తులను హైదరాబాద్కి తీసుకొచ్చి ఎన్నో IT multinational కంపెనీలను నెలకొల్పిన గొప్ప చరిత్ర కలిగిన మహనీయుడు చంద్రబాబు నాయుడు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో శిరబోయిన రాజు, చిన్న రవి, మొగిలి, శ్రీకాంత్, శ్రీనివాస్, సత్యనారాయణ, సాయి కుమార్, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతేకాకుండా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, సంపదను ఏ విధంగా సృష్టించాలి అనే ఒక పట్టుదల గల వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో యువతకు, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఎంతో దృఢ నిశ్చయంతో ఆ రోజు బిల్ క్లింటన్ అయితేనేమి, బిల్ గేట్స్ అయితేనేమి ఈ హైదరాబాద్ నగరానికి తీసుకొచ్చి వారికి ఇక్కడ ఉన్న వసతుల గురించి వారికి అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళను ఒప్పించి ఆ రోజు హైటెక్ సిటీ అయితేనేమి, అదేవిధంగా 1400 మల్టీనేషనల్ కంపెనీలను హైదరాబాద్కు తీసుకురావడం జరిగింది. ఈరోజు telangana యావత్ ఉన్న యువత అంతా కూడా ఉద్యోగాలు చేస్తాను అంటే కారణం తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ అని ఈరోజు చెప్పక తప్పదు. హిమాయత్ నగర్లో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కొంతమంది మూర్ఖులు ఇది ఆంధ్ర పార్టీ అని ముద్ర వేయడం జరిగింది. రాను రాను ప్రజలు తెలుసుకుంటారు. ఒక పేదవాడికి ఒక మాట్లాడే వేదిక ఉన్నది ఏదైనా అంటే తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు రాజకీయ అవకాశాలు కల్పించి వాళ్ళను ఉన్నతమైన శిఖరాలకు తీసుకెళ్లిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో మేము మొదట బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. నెక్స్ట్ ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజార్టీతోని తెలుగుదేశం ఎన్డీఏ మిత్రపక్షాలతో గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇలా చంద్రబాబు నాయుడు గారు చేసిన చాలా పనులు ఉన్నాయి. వాటిని అన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో మేము ఏమేమి పనులు చేసినాం, మా ప్రభుత్వం 9.5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిండు, అన్న నందమూరి తారక రామారావు గారు 7 సంవత్సరాలు పరిపాలన చేసిండు. ఈ రెండు ఇద్దరు కూడా మహనీయులు చేసినటువంటి ఒక గొప్ప పనులను, అభివృద్ధి కార్యక్రమాలను రాబోయే రోజుల్లో మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.